Audio Jungle.
ఓం శ్రీం అహిర్బుధ్న్యాయ నమః. ఓం శ్రీం అంబికా ఓం శ్రీం నీలలోహితాయ నమః. ఓం శ్రీం శంకరాయ నమః. ఓం శ్రీం శూలపాయ శ్రీం పినాకినే నమః. ఓం శ్రీం శశిశేఖరాయ నమః. ఓం శ్రీం.
రంగనాయక స్వామి పెద్దగుట్ట పైన ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో ఉత్సవాలు జరుగుతుంటాయి. కాకపోతే ఈ సంవత్సరం ఇంకా ఘనంగా జరిపేయాలని చెప్పేసి నేను ముందుకు వచ్చిన. అంటే ప్రజలంతా నన్ను ముందుకు నడిపిస్తున్నారు. అంటే నన్ను పరిరక్షణ కమిటీ అధ్యక్షునిగా అందరూ ఎన్నుకొని ముందరికి నడిపిస్తున్నారు. స్వామివారి దయ కూడా ఏమంటారు ప్రతి ఒక్కరి పైన ఉంది. స్వామివారి ఆశీస్సులు అందరిపైన ఉన్నాయి. అయితే ఈ స్వామివారి విశిష్టత ఏంటంటే 1300 ఏళ్ళ చరిత్ర కలిగిన దేవాలయం ఇది. ఈ దేవాలయానికి పైకప్పు ఉండదు. అంటే ఎక్కడైనా కప్పు ఉంటుంది, ఎక్కడ దేవాలయాలైనా ఇక్కడ ఉండదు కాబట్టి అదే పెద్ద విశిష్టత. అభిషేక ప్రియుడు దేవుడు కాబట్టి ఇంత వర్షం వచ్చినా స్వామికి అభిషేకం జరిపి ఆ నీళ్ళన్నీ కోనేరులకు వస్తాయి. ఈ కోనేరుకు కూడా విశిష్టత ఉంది. ఈ కోనేరులో కూడా 750 అడుగుల ఎత్తైన ఈ పర్వతం పైన కూడా నీళ్లు జాలు ఉంది అంటే అది ఒక అద్భుతం, అత్యద్భుతమే కదా. అంటే అద్భుతం అంటే ఇక్కడ దేవుడు ఉన్నట్టే లెక్క అని ప్రజలందరూ అనుకుంటున్నారు. అది వాస్తవం కూడా. అయితే ఇక్కడ కోనేరు నుంచి లక్ష్మీ చెన్నకేశవ స్వామి గంగాపురం కోనేరులోకి సొరంగ మార్గం ఉందని కూడా చరిత్ర చెప్తుంది. చరిత్రలో ఇంకా ఏమేమి చెప్తున్నారంటే ఇక్కడ ఉన్న కోనేరులో ఉన్న నీటిని పంట పొలాల్లో పురుగులు వస్తున్నాయని చెప్పి తీసుకుపోయి పంట పొలాలకు కూడా వాటర్ ఈ కోనేరు నీళ్లు చల్లితే ఆ పురుగు చనిపోతుందని ఒకటి నానుడు ఉంది. తర్వాత ఇక్కడ ఉద్యోగాలు రాని వాళ్ళు వచ్చి పూజలు చేసినా ఉద్యోగాలు వస్తాయి. సంతానం లేని వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ పూజ చేసుకుంటున్నారు, వాళ్ళకి సంతాన ప్రాప్తి కలుగుతుంది. తర్వాత వ్యాపార పరంగా వచ్చిన వాళ్ళు కూడా వ్యాపారం దినదినాభివృద్ధి చెందుతుంది. అంటే ఈ పెద్దగుట్ట అనేది జడ్చర్లకు వాస్తు ప్రకారం కరెక్ట్గా ఉందని చాలామంది వేద పండితులు వచ్చి వాస్తు తెలిసిన వాళ్ళు వచ్చి కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ 1,00,000 అడుగులు ఇక్కడ పడ్డాయంటే ఈ పెద్దగుట్ట అభివృద్ధి చెందుతుందని వేద పండితులు చెప్పారు. దానికి అనుగుణంగా మేము ఈ 1,00,000 అడుగుల దిశ ఈ లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. మా సంకల్పానికి దేవుడు కూడా మాకు ఆశీర్వదిస్తున్నాడు. అయితే ఈ 1,00,000 అడుగుల సంకల్పం ఏమైతే ఉందో ఇప్పటివరకు ఒక 35 నుంచి 40 వేలు అయింది ఇవాళకి. ఇంకా 60,000 అడుగులు పడేది ఉంది. అంటే వచ్చిన వాళ్ళు మళ్ళీ కూడా వచ్చి పునర్దర్శనం చేసుకోవచ్చు. తర్వాత ఈ మెట్ల మార్గం కూడా మంచిగా నీట్గా చేయించడం జరిగింది కోనేరు. తర్వాత ఈ రోడ్డు మార్గం కూడా మంచిగా ఉంది. అయితే ఈ రోడ్డు మార్గాన వచ్చే వాళ్ళకు కూడా మేము కొద్దిమంది నడవలేని వాళ్ళకు కూడా కింద 2 వెహికల్స్ పెట్టాము దేవస్థానం నుంచి. వాళ్ళందరినీ ఎక్కించుకొస్తున్నారు, దింపుతున్నారు. ఆ ఫెసిలిటీ కూడా కల్పించాం. ప్రతి శనివారం ఇక్కడ అన్నప్రసాదం కూడా జరుగుతున్నది. తర్వాత ప్రతి శనివారం రాత్రికి 100 మందితో అఖండ భజన కూడా జరుగుతున్నది ఇక్కడ. కాబట్టి భక్తులందరూ ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. దీని తర్వాత ఈ గుట్టని డెవలప్ చేయాలని చెప్పేసి మా పరిరక్షణ కమిటీ సభ్యులంతా చాలా కృషి చేస్తున్నారు. తర్వాత దీన్ని అభివృద్ధి కమిటీ అని ఒకటి చేసి పుర ప్రముఖులను అందరినీ ఇన్వాల్వ్ చేసి ఇందులో ఈ గుట్టని ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా, ఒక ఆహ్లాదకరమైన ఒక కేంద్రంగా, రిసార్ట్స్, తర్వాత ఇక్కడ ఇంకా మొక్కలు నాటడం కార్యక్రమం ఇవన్నీ చేసి ఒక పార్కు, అట్లా ఈ శ్రావణ మాసమే కాకుండా మిగతా రోజుల్లో కూడా భక్తులను పైకి వచ్చే విధంగా మేము చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. అందులో భాగంగా ఓన్లీ జడ్చర్ల పరిసర ప్రాంతాలే కాకుండా జడ్చర్ల కాన్స్టిట్యున్సీ మొత్తాన్ని కూడా ఇక్కడ రప్పించాలనే ఉద్దేశంతో ప్రతి మండలానికి వెళ్తున్నాం. మేము ప్రతి మండలంలో ప్రచారం చేస్తున్నాం. కాబట్టి ఈ జడ్చర్ల కాన్స్టిట్యున్సీ మొత్తము భక్తులందరూ ఇక్కడికి వచ్చి దేవుని ఆశీస్సులు తీసుకోవాలని మేము రంగనాయక స్వామి పరిరక్షణ కమిటీ, దేవస్థాన కమిటీ, పరిరక్షణ కమిటీ అధ్యక్షులుగా కోరుకుంటున్నాను. మాసము ప్రతి శ్రావణ మాసము జనరల్గా పబ్లిక్ వస్తుంటారు ఇక్కడికి. కాకపోతే ఈసారి ప్రత్యేకత ఏముంది అని అంటే ఇక్కడ ప్రచారం అనేది చాలా విపరీతంగా జరుగుతుంది. స్కూల్స్, కాలేజీలు, తర్వాత ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం ప్రచారం జరుగుతుంది. కాబట్టి జర అందరికీ ఈ గుట్ట డెవలప్ అవుతుందని ఒక నమ్మకం ఏర్పడింది. ఆ నమ్మకాన్ని మేము వం చేయకుండా చాలా కృషి చేస్తున్నాం. పుర ప్రముఖులను కలుపుకొని ఇంకా బాగా చేయాలనుకుంటున్నాం. తర్వాత ఇక్కడ కోనేరు కూడా గత ఒక 2 నెలల క్రితము మూసివేయడం జరిగింది. మళ్ళీ దాన్ని తీపిచ్చాము. ఇప్పుడు మంచిగా నీట్గా చేశాము. భక్తులు వచ్చిన వాళ్ళు అదే అంటున్నారు, అప్పటికి ఇప్పటికి చాలా తేడా కనిపిస్తుంది, ఇక్కడ ఫెసిలిటీస్ బాగా కనపడుతున్నాయి. కాబట్టి మీరు అభివృద్ధి చేస్తారు అనే మాకు నమ్మకం మీరు కలిగిస్తున్నారు. తర్వాత ఇంతకుముందు ఎప్పుడు కూడా ఈ వాహనాల ఏర్పాటు ఎవరు చేయలేదు.